నమస్కారం. రేపు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు MMTS second phase Secunderabad నుంచి ఘట్కేసర్ వరకు మరి జెండా ఊపి దాన్ని ప్రారంభిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఘట్కేసర్ జన్మించినటువంటి ఒక బిడ్డగా పుట్టిన గడ్డకు సేవ చేయాలని ఒక తలంపుతో నేను రాజ్యసభ సభ్యునిగా ఎన్నికైన సందర్భంలో ఘట్కేసర్ ప్రజలు, అన్ని పార్టీల నాయకులు ఆత్మీయ సమ్మేళనంలో వారు ప్రస్తావించినటువంటి ప్రధాన అంశం ఘట్కేసర్కు MMTS second phase దాన్ని పొడిగించాలని. ఆ అభినందన సభలో నేను ఈ రైలు పొడిగించే కార్యక్రమంతో పాటు ఇంకా అనేక అంశాలు కూడా వారికి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. గురుకుల్ జూనియర్ కాలేజ్ యొక్క అభివృద్ధి కోసము, లేదా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రి కోసము, ఇంకా అక్కడ నేషనల్ హైవేస్లో సబ్వేసు, అండర్ పాస్లు, ఈ రకంగా అనేక మౌలిక సదుపాయాలు కల్పిస్తామని నేను పుట్టినటువంటి గడ్డకు సేవ చేసుకునే అవకాశం నరేంద్ర మోడీ గారు నాకు ఇచ్చారు కాబట్టి పూర్తి న్యాయం చేస్తానని చెప్పిన హామీ మేరకు మరి ఇటీవల మరి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు, నేను, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు సురేష్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి వారికి విన్నపించి మరి త్వరితగతిన దీన్ని ఆమోదం చెప్పాలని చెప్పినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ రకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మొన్న బడ్జెట్లో 5,071 కోట్ల రూపాయలు ఒక భారీ బడ్జెట్ను తెలంగాణ రైల్వే ప్రాజెక్టుల కోసం కేటాయించడం, అందులో ఘట్కేసర్ ఒకటి కావడంగా నేను నిజంగా గర్వపడుతున్నాను. ఘట్కేసర్ ప్రజల తరఫున మరి అందరి తరఫున కూడా రాజ్యసభ సభ్యునిగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు.